హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో ప్రతి ఒక్కరింట్లో అయితే వరలక్ష్మి వ్రత పూజ అయితే వాళ్ళకు నచ్చినట్లుగా దేవతనైతే రెడీ చేసి పెట్టుకుంటారు కదా. సో నేను కూడా అదే విధంగా అయితే నాకు నచ్చిన విధంగా అయితే చీరను కట్టి డెకరేట్ చేసుకున్నాను. పూజ అయితే బాగా చేసుకున్నాను. సో మీతో కూడా పంచుకోవాలి కాబట్టి నేనైతే సో ఈ వీడియో అయితే ఈలాగైతే తీసాను. ఇక్కడ మార్నింగ్ అంతా కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ముందు రోజే కొంచెం రెడీ చేసుకొని తర్వాత స్టార్ట్ చేశాను. ఇది ఎలా చేశాను ఏంటనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు రోజు నైటే వచ్చేసి నేను ఏం చేసినాను అంటే మొత్తం అంతా కూడా ఆ వంట రూమ్లో ఆల్రెడీ మీకు వీడియో అయితే చూపించాను కదా, ఒకసారి వంట రూమ్ నేను ఏ విధంగా క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది. తర్వాత మళ్ళీ ఒక రో మళ్ళీ ముందు రోజు ఈవినింగ్ మళ్ళీ ఈ విధంగా అయితే క్లీన్ చేసి తర్వాత పసుపు కుంకుమ ఇది పెట్టేసుకున్నాను. ఎందుకు అంటే మనము ఇంకా స్టవ్ పైనే కదండి అన్నీ కూడా ప్రసాదాలు అవన్నీ కూడా నైవేద్యాలు చేసేది, అందుకనేసి స్టవ్ని కూడా నీట్గా క్లీన్ చేసి తర్వాత ఇంకా మొత్తం అంతా పసుపు కుంకుమ పెట్టి తర్వాత స్టార్ట్ చేసుకున్నాను. ఇదంతా కూడా నేను ఎన్ని గంటలకు లేచాను ఏంటి అనేసి అంటే అసలు చెప్తే ఇంకా నమ్మరేమో. అసలు నేనైతే త్రీ థర్టీకే లేచాను. ఎందుకు అంటే మొత్తం అంతా కూడా నాకు కంప్లీట్ అవ్వాలి అంటే నేను అనుకున్న టైంకి తొందరగా కంప్లీట్ అవ్వాలి అంటే తొందరగా లేస్తే తప్ప కాదు కాబట్టి నేను అందుకనేసి ఇంకా త్రీ థర్టీకే లేచాను. ఎందుకు త్రీ థర్టీకి అంటే ఇప్పుడు మామూలుగా పప్పులు అవన్నీ కూడా నానబెట్టుకోవాలి, అవన్నీ వడక చెయ్యాలి అంటే ఆ పప్పు అంతా నానేసరికి టైం అవుతుంది కదా. కాబట్టి ముందుగా లేచి ఇంకా అవన్నీ నానబెట్టేసేసుకొని తర్వాత ఇంకా మొత్తం అంతా కూడా రెడీ చేసుకుని ఇంటి ముందర ముగ్గు వేసుకొని ఇంకా అవన్నీ చేసేదానికి లేట్ అవుతుందనేసి ముందుగా అయితే చేసిన. అంటే ఇంటి ముందు అయితే బ్యాక్ సైడ్ అయితే ముందుగానే వేసేసాను, ఫ్రంట్ సైడ్ అయితే మాత్రం మార్నింగ్తోనే వేసాను అనమాట. అంటే టూ సైడ్స్ మాకు డోర్స్ ఉన్నాయని చెప్పాను కదా, వంట రూమ్ దగ్గర ఒక డోరు, తర్వాత ఎంట్రన్స్లో ఒక డోరు. సో ఎంట్రన్స్లో ఉండే డోర్కి వచ్చి నా మార్నింగ్ అర్లీ మార్నింగ్ మాత్రమే వేసాను. ఇంకా పూజకు కామా కావాల్సిన సామాగ్రిని అంతా కూడా ముందు రోజు నైటే అనమాట మొత్తం అంతా క్లీన్ చేసేసి తర్వాత అంతా కూడా బొట్లంతా పెట్టేసినాను. ఇంకా దేవుని పటాలు అయిపోయింది. తర్వాత వచ్చి ఇదే అనమాట మాకు బ్యాక్ సైడ్ ఉండే గడప. సో దానికి కూడా అయితే నేను అయితే పసుపు కుంకుమ అయితే పెట్టేసుకుంటాను. అంటే ఫెస్టివల్ అప్పుడు మాత్రం ఖచ్చితంగా పెడతాను. ఇది వంట రూమ్ దగ్గర ఉండే అంటే ఈస్ట్ వైపు ఉంటుంది ఈ డోరు. సో అక్కడ అనమాట ఇది. తర్వాత వచ్చి ముందు ఫ్రంట్ సైడ్ ఉంటుంది కదా, దానికైతే మామూలుగా పెయింట్తో వేసేసి ఉంటారు. సో దానికి కూడా అయితే లైట్గా అయితే నేను పసుపు అయితే పూస్తాను. దీనికైతే లేదు కాబట్టి నేను కొంచెం ఎక్కువగా అయితే పూసి పెట్టాను. ఇది నైటే అనమాట.
మొత్తం అంతా కూడా చూపించాలి అంటే కొంచెం కష్టం అనిపించింది. సో ఎవరు లేరు ఇంకా వీడియో తీయడానికి. ఇంకా అలాగే స్టాండ్ ద్వారా పెడదామా అంటే అది అంత నీట్గా కావడం లేదు. సో అందుకనేసి నేనేం చేశానంటే ఇంకా నేనే కొంచెం కొంచెం చూపిస్తూ ఇది ఫోల్డింగ్ అనేది నేను చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేకపోయాను. సో నేను ఇక్కడ ఏం చేశానంటే ఒకటి పెట్టేసి దాంట్లో కొద్దిగా బియ్యం అనేది వేసేసి తర్వాత ఈ విధంగా అయితే పెట్టేసాను. నేను ఒక్కొక్కటి ఒక స్టెప్ స్టెప్ వైజ్ డెకరేట్ చేసిండేది అయితే పెడుతున్నాను. ఇది డెకరేషన్ అంతా కూడా ఏం చేసాము అంటే ముందు రోజు త్రీ ఓ క్లాక్ అప్పటి నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ఈ డెకరేషన్ అంతా కూడా ఇండ్లంతా కూడా ఎలా చేశాను ఏంటి అదంతా కూడా చూపిస్తాను, ఇంకా వస్తుంది. సో అమ్మవారికి అయితే ఇంకా ఆ విధంగా అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ కనిపిస్తున్న ఆ వడ్డాణం అయితే గోల్డ్ కాదండోయ్, మీరు మళ్ళీ గోల్డ్ అనుకున్నారు, గోల్డ్దేం కాదు, మామూలు ఆర్టిఫిషియల్దే అనమాట. సో ఆ విధంగా అయితే కదా. ఇంకా ఇవి వచ్చి ఆహారాలు అవన్నీ కూడా ఇవన్నీ కూడా నేను ముందు బుక్ చేస్తున్నాను. సో అవే అనమాట. ప్రతి ఇయరు ఇవే యూస్ చేస్తూ ఉంటాను. అంటే ఇంకొక ఒక్కొక్కసారి ఏమంటే కొన్ని వే డిఫరెంట్గా కూడా తీసుకుంటూ ఉంటాను, ఇంకా అవి కూడా వేస్తూ ఉంటాను. ఈసారి అయితే ఇవే పెట్టి తర్వాత డెకరేట్ చేసుకున్నాను. సో మామూలుగా అయితే నేను లాస్ట్ ఇక్కడ కలసంలో వచ్చి ఏమేం వేయాలో అవన్నీ కూడా వేసాను. అవైతే ఇంకా చూపించలేకపోయాను. సో అదనమాట. దాంట్లో పసుపు, కుంకుమ, యాలకులు, వన్ రూపీ ఇంకా సంథింగ్ ఉంటాయి కదా అవి. సో ఇల్లంతా చూసారా ఎలా ఉందో, అసలు క్లమ్జీ క్లమ్జీ అసలు చాలా ఇదిగా ఉంది కదా. ఇవంతా కూడా సర్ది అంతా మేము పడుకునేసరికి ఎంత అయిందంటే time two eleven forty five twelve అయిపోయిందనమాట ఆ రోజు నైట్లో. అంతసేపు ఉండి మొత్తం అంతా కూడా నీట్గా పెట్టేసుకొని తర్వాతనే నేను పడుకున్నాము. సో ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో కూడా, అమ్మవారి మొహంలో అప్పుడే కళ అనేది వచ్చేసింది. అంటే మనం ఏ విధంగా డెకరేట్ చేస్తామో దాన్ని బట్టే ఉంటుంది కదా. అసలు నాకైతే చాలా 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 ఇష్టం అనమాట ఈ విధంగా డెకరేట్ చేయడము. ఇక్కడ స్కూల్లో కూడా ఏదైనా కూడా ఫంక్షన్ ఏదైనా జరిగినా అమ్మవారిది ఏమైనా జరిగినా కూడా నేనే చేస్తూ ఉంటాను. అంటే నాకు అంత ఇష్టం అనమాట ఆ విధంగా చేయడం అనేది. ఇంకా తర్వాత అయిపోయింది, పడుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ చూసారా ఎంత చీకటిగా ఉందో, త్రీ థర్టీకి అసలు చాలా ప్రశాంతంగా ఆ విధంగా ఉందన్నమాట. ఇంకప్పుడే లేచేసాను. ఇంకా పప్పులు అవంతా కూడా నానబెట్టాను. ఇది వచ్చి వడ కోసం అని చెప్పేసి పచ్చెనగపప్పు నానబెట్టా. కనీసం అంటే అది ఒక టూ అవర్స్ అన్నా కూడా నానితే తర్వాత బాగా వస్తుంది కదా అందుకు. ఇది వచ్చి రైస్కి రైస్ పెట్టాను. ఇది దద్దోజనంకి, తర్వాత వచ్చి లెమన్ రైస్, ఈ రెండిటికి సరిపోతుందనేసి కొంచెం రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇవి బెల్లమన్నం చేస్తాం కదా, సో అదనమాట. దానికి సపరేట్గా బెల్లమన్నంకి దీంట్లో వచ్చి మా ఏమి పెసరపప్పు అది వేసుకొని కాసేపు నానబెట్టుకున్నా. కొంతసేపు నానబెట్టుకున్నాము అంటే ఏమవుతుందంటే కొంచెం బాగా నాని కొంచెం తొందరగా కుక్ అవడానికి ఈజీగా అవుతుంది. సో అందుకనేసి కాసేపు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చి ఇవి వచ్చి శనగలు శనగలు ఇవి కూడా నైట్ నానబెట్టేసుకున్నా. శనగలు నైట్ నానబెడితేనే ఇవి శనగలు బాగా నానతాయి. ఏంటంటే అప్పటికప్పుడు నానబెడితే మాత్రం ఖచ్చితంగా అవి అయితే అంత నీట్గా అయితే అసలు కుక్ కావు. ఇంకా విజిల్స్ ఎన్ని పెట్టినా కూడా అంత నీట్గా అయితే రాదు. కాబట్టి నైట్ నానబెట్టుకున్నా. ఇది వచ్చి ఇంకా కేసరి చేయడం కోసం అని చెప్పేసి రవ్వ అయితే బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇంకా ఈ శనగలు స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇది వచ్చి ఇంకా బెల్లమన్నం రెడీ చేయడానికి అయితే పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా నెయ్యి కూడా వేసాను. నేను ఆవు నెయ్యి చెప్పాను కదా, మాకు పాలు పోసే దాని నుంచే నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటాను నెయ్యి. సో అదే అనమాట. అదే అందుకే అంత కలర్ఫుల్గా అంటే ఆ ఎల్లో లాగా అంత బాగా కనిపిస్తుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇచ్చేదానికైతే నేను బ్లౌజులు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఏమి అంటే వాళ్ళు వచ్చిన తర్వాత మనం అన్నీ పెట్టుకునేదానికన్నా కూడా ఈ విధంగా ముందుగా అరేంజ్ చేసుకున్నామంటే వచ్చిన వెంటనే కూడా వాళ్ళకైతే ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కదా, వాళ్ళని పలకరించడానికి కూడా కొంచెం టైం అయితే ఉంటుంది. అలా కాకుండా అప్పటికప్పుడు తీసుకుంటా ఉన్నామంటే కాదని చెప్పేసి నేను ముందుగా అయితే ఈ విధంగా బ్లౌజులు పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ పోగుదారం అవన్నీ కూడా ప్యాకెట్ అలాగే వచ్చింది. సో అదైతే పెట్టుకున్నా. ఇంకా పువ్వులు అన్నీ కూడా అన్నిటి నేను మ్యాక్సిమం ఎంతమంది అనుకున్నానంటే ఒక నైన్ మెంబర్స్కు అలా ఇద్దాము అనేసి అనుకున్నాను. కానీ మన ఇంటికి వచ్చింది మాత్రం లెవెన్ మెంబర్స్ అయినారు. సో లెవెన్ మెంబర్స్ అయ్యేసరికి నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కసారి నాకు చెప్పారు, ఒకవేళ మనకు ఒక నెంబర్ అలా ఏమంటే తక్కువైనా కూడా మనం ఏం చేయాలి అనేసి. ఒకసారి నాకు ఏమైంది అంటే నైన్ మెంబర్స్ అని అనుకున్నాను, కానీ ఎయిట్ మెంబర్సే వచ్చారు. ఇంకా ఒక్కరికి ఎవరికి ఇవ్వాలా అనేసి అనుకుంటే అప్పుడు వేరే వాళ్ళు అన్నారనమాట. ఒకవేళ అలా తక్కువైనప్పుడు ఏమి అంటే అంటే నాకు చెప్పిండే దాని ప్రకారం అది కరెక్ట్ అవునో కాదో అయితే నాకు తెలియదండి. సో మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను, అది కాదో ఏమో నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలా తక్కువైనప్పుడు మనం అమ్మవారికి దాన్ని సమర్పించుకోవచ్చంట. అంటే మళ్ళీ బ్లౌజ్ని ఇంకొక బ్లౌజ్ని అమ్మవారికి ఇస్తున్నట్లుగా పెట్టేసుకున్నామంటే అప్పుడు కరెక్ట్గా అయిపోతుంది అనేసి అన్నారు. సో నేను ఆ విధంగా ఎప్పుడైనా నాకు లెక్క అనేది తక్కువైనప్పుడు చేసుకుంటాను. సో ఇంక ఈ విధంగా అన్నీ కూడా ఏమేమి పెట్టాలో తాంబూలంలో మొత్తం అంతా కూడా అన్నీ అరేంజ్ చేసేసుకుంటున్నాను. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ విధంగా చేయడం అయితే, అసలు ఎంత ఇష్టమో అసలు. ఎప్పుడైనా ఒక ఇయర్ కొంచెం అలా చేయలేక అలా పోయినాను అనుకోండి, ఇంకా అసలు ఎలానో ఉంటుంది. ఈ ఇయర్ నేను చేయలేకపోయానే అనేసి బాధేస్తుంది అన్నమాట. అంత బాగా చేసుకుంటూ ఉంటాను. అసలు ఇది నేను స్టార్ట్ చేసింది ఎప్పుడో అంటే మా సైడు ఏమి అంటే పూజ మాత్రం చేస్తారే కానీ మరీ అంత లేదనమాట. జస్ట్ పూజలాగా చేసుకుంటారు. తర్వాత మా మ్యారేజ్ అయిన తర్వాత నేను వచ్చిన తర్వాత మా ఇంటి ఓనర్ అక్క అయితే గన చాలా బాగా చేసేది. ఒక టూ ఇయర్స్ చూసాను అక్క చేసేది. ఎంత బాగా చేస్తారంటే అంత బాగా చేస్తుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఈ ఇయర్ ఇలా చేస్తే ఇంకొక ఇయర్ ఇంకొక విధంగా అలా చేస్తూ ఉంటే అప్పుడు నాకు కూడా అనిపించింది నేను కూడా చేద్దాము అనేసి. అప్పటి నుంచి నేను కూడా ట్రై చేశాను. చాలా బాగా హ్యాపీ అనిపించేసింది అనమాట. ఆ అక్క అయితే అంత బాగా చేస్తుంది. సో ఆ అక్క వల్ల నేనైతే చేస్తూ ఉన్నాను, లక్ష్మక్క అనేసి. సో తన నుంచి నేనైతే నేర్చుకున్నా. ఇంకా తర్వాత వచ్చి ఇంకా ఇంటి ముందర అంతా కూడా చెప్పాను కదా, మార్నింగ్ అర్లీ మార్నింగే లేచి ఇంకా మొత్తం అంతా ముగ్గులంతా పెట్టేసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకుని, ఇవి వచ్చి ముందు రోజే ఇవన్నీ పేపర్స్ అవన్నీ కట్టడం అయితే మాత్రం మా అబ్బాయి అనమాట మొత్తం హెల్ప్ చేస్తాడు. చాలా బాగా హెల్ప్ చేస్తాడు. అంటే వాళ్ళ ఏజ్ అనేది పెరిగే కొద్దీ మనకి హెల్ప్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది కదా. చిన్నప్పుడైతే వాళ్ళైతే ఏం చేయలేకపోవచ్చు, కానీ పెద్ద అయిన తర్వాత మనతో పాటు వాళ్ళు కూడా ఎంత బాగా సహకరిస్తారు అనేది మాత్రం ఈరోజే మాత్రం నాకైతే అర్థమైంది. అంత బాగా విసుక్కోకుండా ప్రతి ఒక్కటి అందిస్తూ డెకరేట్ చేస్తారు. ఇక్కడ గుమ్మానికైతే లైట్స్ అవన్నీ పెట్టడం అంతా కూడా తనే చేశాడు. అసలు నేనేం చేయలేదన్నమాట. ఆ గుమ్మం దగ్గర మాత్రం మొత్తం తనే చేసుకున్నాడు. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా అరేంజ్ చేసింది కూడా అబ్బాయి. అంటే నేను వాటర్ అలా పెట్టి పెడితే ఇంకా తనే ఫ్లవర్స్ అన్నీ కూడా దాంట్లో వేసి చుట్టూ రోజ్ పెట్టి, తర్వాత లైట్స్ అయితే ఇవి తోరణానికైతే ఆ చుట్టూ చుట్టి మరీ పెట్టాను. నేను ఇంకా ఏం చేద్దాం అనుకున్నా అంటే అమ్మవారి దగ్గర లైట్స్ అలా పెడదాంలే అంటే, లేదమ్మా నేను ఇక్కడ పెడతాను సరే ఓకే అనేసి తన ఇష్టానికైతే నేను కాదనకుండా పెట్టాను. ఎందుకంటే తన ఇష్టాన్ని మనం గౌరవిస్తూ చెప్పాము అంటే కనుక నెక్స్ట్ టైం కూడా వాళ్ళు ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. అలా కాకుండా నువ్వు చేసింది ఇది కరెక్ట్ కాదు, ఇలా కాదు, ఇలా చేయాలని ప్రతిసారి మనం చెప్తూ ఉన్నామంటే సో మనం చేసింది అన్నీ కూడా మిస్టేకేనా అనేసి అయితే అనుకుంటారు కదా. సో మిస్టేక్ ఏమన్నా ఉంటే అది సర్ది చెప్పడం కరెక్టే, ఇది తను చేస్తున్నది కరెక్టే కాబట్టి సో ఆ విధంగా అయితే నేను కొన్ని కొన్ని అయితే తనకు వదులుతానన్నమాట. సో ఇంట్లో మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది అయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో దీంట్లో నేను చేసింది ఎయిటీ పర్సెంట్ అయితే మిగిలినదంతా కూడా మా అబ్బాయి నాకైతే హెల్పింగ్ అనమాట. తర్వాత మా సారు కూడా అనమాట. ఈ ఎయిటీ పర్సెంట్లో మా సారు కూడా ఉందండోయ్. మళ్ళీ ఎయిటీ పర్సెంట్ మొత్తం నేనే చేస్తానని కాదు, ఎందుకు అంటే ఏం కావాలన్నా కూడా నాకు ఇది కావాలి, ఇది తీసుకోరా, ఇప్పుడు నేను చేయాలి అనేసి అంటే ఖచ్చితంగా తను అంటే ఇన్ టైంకి నాకు అన్నీ కూడా అరేంజ్ చేశాడు కాబట్టే నేను ఈ విధంగా చేస్తున్నా. జస్ట్ కాల్ చేసి ఇది తీసుకోరండి అనేసి అంటే తీసుకొచ్చారు. సో అందుకనేసి నేను అంటే చాలా బాగా మనస్ఫూర్తిగా అయితే వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకున్నాను. చూసారా, అసలు అలంకరణలో అయితే అమ్మవారు అయితే అసలు ఎంత బాగుంటారో కదండి చూడ్డానికైతే. సో ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది అనమాట, అంత బాగా ఉంటుంది కదా. సో ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. మొత్తం అంతా కూడా రెడీ చేయడానికైతే కొంచెం టైం అయితే పట్టిందండి చాలానే. ఎందుకు అంటే ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు, అలా ఉంటుంది కదా. సో మొత్తం చేసుకోవాలి కదా, కాబట్టి ఈ విధంగా ఇంకా కలసాన్ని వచ్చి నేను ఈ బ్లౌజ్ అనేది కూడా ఈ విధంగా ఎలా పెట్టాలి, ఎలా ఫోల్డ్ చేయాలనేది కూడా మీకు నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే పెట్టాను లాస్ట్ వీడియోలో. సో అది ఆ విధంగా చేసినది అయితే పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా చూసారా, ఇంకా అమ్మవారికి చీర అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా డబ్బులు ఇవ్వచ్చి మా అబ్బాయి పాకెట్ మనీ అనమాట. నేను పెడతాను అంటే లేదమ్మా నా నా అమౌంట్ పెడతాను అని చెప్పేసి ఆ విధంగా పెట్టేసుకున్నాడు. ఇంకా గాజులు, తర్వాత వచ్చి ఇక్కడ చిన్న అమ్మవారిది ఒకటి ఉన్నింది నా దగ్గర, సో విగ్రహము అది పెట్టుకున్నాను. తర్వాత వచ్చి ఇంకా వినాయకుడు, ప్రతి పూజకి మనము వచ్చి ఫస్ట్ మనం పెట్టుకోవాల్సింది ఏది అంటే ఫస్ట్ పూజ అనేది ఎవరితో మనం స్టార్ట్ చేస్తాము అంటే వినాయకుడితోనే కదండి కదా. అంటే ఎటువంటి లోటు అంటే ఎటువంటిది అని జరగకుండా అంతా కూడా సవ్యంగా జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయకుడినే ఫస్ట్ మనం పూజ అనేది చేస్తాం కదా, అలా అన్నమాట. ఇంకా అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ కూడా, కర్పూరం కానీ అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మా సార్ రావడమే లేట్ అనమాట. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా నేను పూజ అనేది స్టార్ట్ చేసేసుకుంటాను. సో తాంబూలానికి కూడా మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత ఇవి ఓవరాల్గా నా పూజ అక్కి రెడీగా ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. సో నేను ఇంకా మా బాబు అయితే పాపం బాగా అలసిపోయాడు, అందుకనే వీడియో అయితే తీయలేకపోయినాడు. సో నేనే ఇంకా తీసుకుంటూ మొత్తం అంతా చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే చెప్పాను కదండి లాస్ట్ ఎస్టర్డే నుంచి అయితే తను కూడా పాపం హెల్ప్ చేయడం వల్ల కొంచెం ఇదైనాడు. సో అందుకనేసి ఇంకా నేనే తీస్తూ పెట్టుకుంటూ ఉన్నాను. ఫైనల్గా లుక్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట మా అమ్మవారిది. ఎలా ఉంది ఏంటి, ఫస్ట్ టైం నా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే ఇంకా ప్రసాదాలంతా కూడా రెడీ అయిపోయింది. బెల్లమన్నం, తర్వాత వచ్చి కేసరి, ఇంకా ఇవి వచ్చి దద్దోజనం, దద్దోజనం రెడీ అయింది. ఇంకా తర్వాత వచ్చి ఇవి శనగలు చ అంటే చెప్పాను కదా ముందు రోజే నానబెట్టుకొని తర్వాత చేశాను అన్నాను కదా, సో అదే అనమాట శనగలు. ఇంకా వడ అంతా కూడా రెడీ చేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చి పాయసం అనమాట. పాయసం అంటే మా అబ్బాయికి కూడా చాలా చాలా ఇష్టం అనమాట. నేను వీక్లీ వన్స్ చేస్తూ ఉంటాను. సండే వచ్చిందంటే అమ్మ నాకు పాయసం అంటూ ఉంటాడు మా అబ్బాయి కూడా. సో పాయసం చేశాను. ఇంకా తర్వాత వచ్చి లెమన్ రైస్, లెమన్ రైస్ కూడా చేశాను అనమాట. సో నా ప్రసాదాల ఈ విధంగా అయితే అమ్మవారి కోసం అయితే నేను రెడీ చేసినటువంటి ప్రసాదాలు. ఇక్కడ వచ్చి ఏంటి అంటే ఆ ఉల్లగడ్డ అనేది ఫ్రై అనేది పెట్టుకున్నాను, ఉల్లగడ్డ తాలింపు. ఎందుకు అంటే మా సార్ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు వస్తామన్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళకి భోజనాలు కూడా రెడీ చేయాలి అనేసి అని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పి భోజనం కూడా పెట్టేసుకున్నాను. అన్నం అంతా కూడా పెట్టుకున్నా. అంటే అప్పుడైతే పెట్టలేదు, తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళు ఇంకా తినేసి వెళ్తే బాగా మంచిది కదా అనేసి ఇంకా తర్వాత స్టార్ట్ చేశాను. ఇంకా తర్వాత స్టార్ట్ చేసి మా సార్ కూడా ఉండి పాపం హెల్ప్ చేశారు మా కోసం అయితే. ఇంకా తర్వాత ఇవి ఆ రైసు ఇంకా పప్పు చేశాను, రసం పెట్టాను, ఇంకా సాంబారు అయితే ఉండింది. సో ఆ సాంబారు ఇవన్నీ కూడా వాళ్ళకి భోజనానికి చేసుకున్నాను. అంటే వాళ్ళు అంటే వస్తున్నారు కదా కొంచెం దూరం నుంచి, సో భోజనం కూడా చేసేసి వెళ్తే బాగుంటుందని చేసుకున్నా. వీళ్ళే అనమాట వాళ్ళు. ఇంకా తర్వాత ఇంకా వచ్చారు, పూజ అయితే చేసేసినాను. ఇంకా అప్పుడైతే వీడియో అయితే తీయలేకపోయినా మా సార్ అయితే అంటే మా సార్ అయితే ఇంతవరకు ఎప్పుడు కూడా కెమెరా ముందుకైతే రాలేదు కదా. సో మా వారు నేను రాను అనేసి అన్నారు. అందుకని చెప్పి ఇష్టం లేకుండా తీయడం అయితే బాగుండదు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అప్పుడైతే తీయలేకపోయినాను. ఇంకా వచ్చిండే ముత్తైదులకంతా కూడా నేనైతే కాళ్ళకైతే పసుపు పూసేసి తర్వాత వాళ్ళకి తాంబూలాలు కూడా ఇవ్వడం అనేది స్టార్ట్ చేశాను. నాకు ఎంత ఇష్టమో ఈ విధంగా అయితే పూయడం అయితే మాత్రం చాలా చాలా ఇష్టం. అంటే ఓపిక అనేది దేవుడు కూడా అలాగే ఇచ్చేస్తాడనమాట. అంటే నిన్న ఎప్పటి నుంచో మనం స్టార్ట్ చేసి కంటిన్యూగా మనము అంటే పని చేస్తూనే ఉం ఉండే అంత ఓపిక ఆ దేవుడు ఇస్తున్నాడు అంటే అసలు ఈ విధంగా నువ్వు చేయాలి అనేసి మనలో ఆ ఎనర్జీని అనేది పాజిటివ్గా ఎనర్జీ అనేది ఆ దేవత మనకి ఇస్తుంది కాబట్టి మనం ఇంత ఎనర్జెటిక్గా చేస్తున్నాం, అవునా కదా. సో మనకు ఆ విధంగా ఉంది అంటే ఎంత అసలు నమ్మకం అనేది దేవుడి మీద మనకు ఉండాలి, అదేవిధంగా దేవుడు కూడా మన మీద చూపించాలి. చూపిస్తేనే మనం ఏదైనా కూడా చేయగలం కదా. సో వచ్చిండే వాళ్ళందరికీ కూడా ఈ విధంగా కొంతమంది అయితే ఇంకా చాలామంది వచ్చారు. సో కొంతమందికి వాళ్ళకి ఇష్టం ఉండదు కదండి, అంటే కెమెరా ముందు మేము ఉండము వద్దు అనేసి అనే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఎవరికైతే ఇష్టమో వాళ్ళది మాత్రమే నేను వీడియో తీశాను, మిగిలిన వాళ్ళది వచ్చి నేను స్కిప్ చేశాను. వచ్చిన వాళ్ళకి అంతా కూడా అలా పూ పూస్తూ ఉంటే వాళ్ళు ఆనందపడ్డారు, నేను ఆనందపడ్డాను. నేను కూడా చాలామంది పిలిచారు, సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. ఇంకా అక్కడ వీడియో తీయడం అయితే బాగుండదు కదా, అందుకని చెప్పేసి జస్ట్ నేను మాత్రమే వాయనం అనేది తీసుకొని ఇంటికి వచ్చేసాను. అసలు చాలా హ్యాపీ అనమాట. అది కాక ఇంత ఫ్రీగా ఇంత బాగా చేసుకోవడానికి ఇంకొక కారణం ఉంది. ఏంటి అంటే ముందు రోజు వచ్చి ఇండిపెండెన్స్ డే కదా. ఇండిపెండెన్స్ డే మనకు జాతీయ పండుగ కాబట్టి సో హాలిడే అనేది ఇస్తారు. అని అంటే ఆ ఫ్లాగ్ అనేది ఎగరేసిన తర్వాత మనకు నైన్ టెన్ అలా అయిపోయింది అంతా కూడా ఫంక్షన్ అంతా అయ్యేసరికి. అది అయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి ఇంకా టెన్ థర్టీ అలా అయింది. సో టెన్ థర్టీ నుంచి మనకు ఇంకా హాలిడే కాబట్టి అలా ముందు రోజు నాకు హాలిడే అయింది కాబట్టి మొత్తం అంతా కూడా ఈ విధంగా డెకరేషన్ అంతా కూడా చేసుకోవడానికి అసలు చాలా బాగా టైం అయితే ఈసారి మాత్రము చాలా బాగా కలిసి వచ్చింది. అంతా కూడా అమ్మవారి కృప అన్నమాట. అసలు చాలా చాలా ఆనందం వేస్తుంది. లేదు అంటే మాత్రం చాలా హడావిడిగా ఈ విధంగా ఇంతగా డెకరేషన్ చేయడానికి కూడా నాకు కష్టం అయితే అయిపోయేది. సో అలా ఉండడం వల్ల చాలా ఈజీ అనిపించింది. కానీ ఒకవేళ హాలిడే అనేది లేకపోయినా కూడా నేను ఏం చేస్తాను అంటే ఈవినింగే స్టార్ట్ చేసేదాన్ని. కానీ ఇంకొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అనేది అవ్వాల్సి వచ్చేది. కానీ మనకు అక్కడ కొంచెం హాలిడే ఇవ్వడం వల్ల ఏమైందంటే కనుక మనకు కలిసి వచ్చింది, అది హ్యాపీ అనమాట. ఈ అక్క వచ్చి మన ఇంటి దగ్గరే ఉంటుంది, పక్కనే అనమాట. సో ఆ అక్క అంతా కూడా మొత్తం అంతా అంటే నేను ఎవరినైతే పిలిచానో అందరూ కూడా హ్యాపీగా వచ్చారు. ఎవరు మేము రా రాకుండా ఉన్న వాళ్ళు అయితే ఎవరూ లేరండి. నేను ఎవరినైతే పిలిచానో వాళ్ళందరూ కూడా అందరూ వచ్చారు. చాలా చాలా హ్యాపీ అనమాట. అలా మన ఇంటికి వచ్చి మనం ఇచ్చిండేది తీసుకొని వెళ్తే కనుక అసలు ఆ హ్యాపీనెస్ అనేది మనం ఇంకా చెప్పనక్కర్లేదనమాట మాటలు, అంత బాగుంటుంది కదా. అంటే అంతా కూడా అమ్మవారి దయ అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అంటే అమ్మవారిని మనం ఎందుకు చేస్తాం అంటే మనం చేసిన అంటే మనం చేసిన ఏమైనా తప్పులు కానీ క్షమించి అలాగే మన కోరికలను తీర్చాలని, మనకు వరాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయు ఆరోగ్యాలతో అష్ట అష్ట ఐశ్వర్యాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాం కదా ఎవరైనా కదా. ఆ నిండు ముత్తైదులు మనల్ని ఆశీర్వదిస్తే కన్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అదే అనమాట. అక్కనైతే పైన కూర్చో అంటే కొంతమందికి ఏమంటే ఆరోగ్యం బాగాలేక కొంచెం ఇబ్బంది పడతారు కదా కింద కూర్చోవడానికి, అందుకనేసి పెట్టాను అక్కడ చూడ. అక్క అయితే ఆహా లేదు నేను కూర్చో, నేను కిందనే కూర్చుంటానని మరీ మరి కూర్చునింది అక్క అయితే కన్నా. సో నాకైతే చాలా హ్యాపీ అనమాట. ఏ టైంలో పిలిచినా కూడా నేను అప్పుడైతే వస్తారు, ఎప్పుడు పిలిచినా వస్తారు. ప్రతి ఇయర్ అయితే నేను చేసుకుంటానండి, ఒక్క లాస్ట్ ఇయర్ అయితే నేను చేసుకోలేకపోయినాను అంతే. ప్రతి ఇయరు పిలిచిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా మేము రాము అని మాత్రం అనుకోకుండా అందరూ వస్తారు చూడండి. ఇంకా చెప్పలేమన్నమాట, అందరికీ ఆ విధంగా వస్తారు. అసలు మాట్లాడుతూ వాళ్ళతో ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు చాలా చాలా బాగుంటుంది. అందరూ ఆ దేవతను చూసి ఆ చాలా బాగుంది అనేసి అని చెప్పడం, వాళ్ళు అక్షింతలు వేయడము, మొక్కోవడము మన ఇంటికి వచ్చి అసలు చాలా బాగుంటుంది. అవునా కదా అండి? మీరు కూడా ఎలా చేస్తున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ రూపంలో అయితే కనుక ఖచ్చితంగా తెలియజేయండి. సో నా పూజ అవంతా కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంకా కూడా మా వారు మేము పూజ చేసేటప్పుడు వీడియో కానీ తీసింటే కనుక ఇంకా చాలా చాలా బాగా అయితే ఉండేది. కానీ ఇంకా అప్పుడు ఇంకా మా సార్కి అయితే ఇంకా ఇష్టం ఉండదు తను కెమెరా ముందుకు రావడం. సో అందుకనేసే నేనైతే ఇంకా తీయలేకపోయాను. ప్రతి ఒక్కరూ నాకు అలా అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తుంటే అసలు అమ్మవార్లు మన ఇంటికి వచ్చి ఆ విధంగా ఆశీర్వదిస్తున్నారనే చెప్తారు కదా. మనం ఇంకొకటి ఏమి అంటే ఇస్తున్నానమ్మ వాయనం, పుచ్చుకుంటున్నానమ్మ వాయనం అనేసి అంటూ ఉంటారు కదా. అదైతే ఫస్ట్లో అయితే నాకు వచ్చేది కాదనమాట. మాకు వచ్చిన కొలీగ్స్, మాతో పాటు వచ్చిన కొలీగ్స్ వాళ్ళంతా కూడా